ఈరోజు చోడవరానికి సమన్వయకర్తగా దొరకడం నాకు, మీకు, మన చోడవరానికి అదృష్టం అని మాత్రమే సందర్భంగా మనం చేస్తున్నాం. అలాంటి వ్యక్తి ఇప్పుడే ఈ కార్యక్రమాన్ని బాధ్యత వహించి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అనేక విషయాలు చెప్తూ క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో ఏ విధంగా పార్టీని బలోపేతం చేయాలని ఇప్పటికే అమర్నాథ్ చెప్పారు. మరి అమర్ చెప్పిన విషయాలన్నీ కూడా మీరు అవగాహన చేసుకున్నారని భావిస్తూ ఎంతో అభిమానించి మంచి కార్యక్రమానికి ఈరోజు చిన్న పిలుపుతో ఒక మండల మీటింగ్ అనేది ఇంత పెద్ద ఎత్తున జరగడం ఒక రకంగా అమర మీద ఉన్నటువంటి అభిమానం అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు, ఇది సావధానంగా వింటున్నందుకు మీ అందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ రాష్ట్రంలో మరి అది కూటమి ప్రభుత్వం అనాలా, కుట్ర ప్రభుత్వం అనాలో మీరే చెప్పాలి. ఏంటది? ఏదది? కుట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కాదు. ఎందుకంటే అక్కడ ఒక మోసగాడు, ఒక వేషగాడు తయారయ్యి ఇది కుట్ర ప్రభుత్వంగా మార్చారు. మోసగాడు ఎవరు? ఎవరు? వేషగాడు? మీరే అన్నారు, మేము అనలేదు చూసారా? ఎందుకంటే ఇది వాస్తవం. ఒక మోసగాడు, ఒక వేషగాడు ఒక పక్క, ఒక మొనగాడు వేరొక పక్క. ఆ మొనగాడు ఎవరు? ఎవరు? ఆ మొనగాడిని ఓడించడం కోసం ముగ్గురు కలిసి ఈ రోజైతే మూడు ముక్కలు అట్లా ఆడాలని చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇందాక అమరు ఒక మాట, మంచి మాట చెప్పాడు. కస్తూర్బా స్కూలు ప్రిన్సిపల్ గారు అన్నపూర్ణ గారిని రెండు రోజులు ఎమ్మెల్యే అయిన వాడు ఇక్కడికి రప్పించుకొని యాభై మందిని పెట్టి వాళ్ళ కాళ్ళు పట్టుకోమన్నారట. ఇప్పుడే చెప్తున్నా, కూటమి నాయకులు ఎక్కడున్నా మీరు కాళ్ళు ఏ విధంగా ఆవిడ్ని పాపం పట్టుకోమన్నారో మీ కాళ్ళు లాగే రోజులు దగ్గరలో ఉన్నాయని మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఏంటనుకుంటున్నారు? ఎప్పుడైనా సరే మన మన హయాంలో గత ఐదేళ్ళు మనం పనిచేసినప్పుడు ఎప్పుడైనా ఎవరినైనా అలాగే వేధింపులు కానీ హెరాస్మెంట్లు కానీ అలాంటి చేసిన దాఖలాలు ఎప్పుడైనా రాజకీయాల్లో చూసామా? ఇప్పుడు ఒకడేమో తాట తెస్తానంటాడు, ఒకడేమో నాలుగు మందం అంటాడు. మరి ఇలాంటివన్నీ కూడా అలా అలా ఏ విధంగా వాగుతున్నారో వాగుడు అంతటినీ కూడా మనం డెఫినెట్గా కట్టించే రోజులు దగ్గరలో ఉన్నాయి. దానికి అనుగుణంగానే ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. ఏంటది? బాబు బాబు షూరిటీ, బాబు షూరిటీ. ఈ మాటలన్నీ కూడా మండల స్థాయిలోనూ గ్రామ స్థాయిలోనూ మనం చెప్పవలసినటువంటి అవసరం ఉంది.
ఈరోజు ఇక్కడ ముప్పై రెండు పంచాయతీల వచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులే కాదు, టౌన్లో ఇరవై వార్డుల నుంచి వచ్చినటువంటి పెద్దలు కానీ ముందు కానీ ఈ నినాదాన్ని మనం నిత్యం మన చెవిలో ప్రతి ఒక్కరికి కూడా ధ్వనించేటట్టు మన అందరూ కూడా బాబు షూరిటీ మోసం మోసం గ్యారెంటీ. ఎందుకంటే చంద్రబాబు ఎంత మోసగాడంటే బురిడి గారిడి రెండు వచ్చాయి ఆయనకి. బురిడి కొట్టించడం వచ్చు, గారిడి చేయడం వచ్చు. అలా కాబట్టి ఇలా మోసం చేసి వాళ్ళ మామ దగ్గర నుంచి తొంభై ఐదులో ఒకసారి ముఖ్యమంత్రి, తొంభై తొమ్మిదిలో ఒకసారి ముఖ్యమంత్రి, ఆ రెండు వేల పద్నాలుగులో ఒకసారి ముఖ్యమంత్రి, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఒకసారి, అలా నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే బురిడి గారిడి తెలిసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే చంద్రబాబు. కానీ మనం మన అందరం కూడా ఇందాక అమర్ చెప్పినట్టు మనం ఎక్కడైనా విమర్శించేటప్పుడు చంద్రబాబునే విమర్శిస్తున్నాం. కానీ ఇక్కడ ఎంత దారుణాలు జరుగుతున్నాయో చోడవరం నియోజకవర్గంలో, చోడవరం నియోజకవర్గంలో ముఖ్యంగా బెల్ట్ ఏరియాలో కానీ, లేదు ఏ ఏరు పరివాహక ప్రాంతంలో కానీ, లేదు బుచ్చిపేట మండలంలో కానీ, ముఖ్యంగా రావికమతంలో క్వారీల విషయంలో కానీ, రోలుగుంటలో క్వారీల విషయంలో కానీ మొత్తం అంతా భూగర్భ ఖనిజ సంపద అందరినీ కూడా దోచి తినేస్తున్నారు తెలుగుదేశం నాయకులు, మొత్తం కూటమి నాయకులు అందరూ. దాన్ని ఎండగట్టవలసిన బాధ్యత మన అందరిపై ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాలు చేస్తూ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మన ఎలుగెత్తి చాటాల. ఎంత దారుణంగా చేస్తున్నారు వీళ్ళని. ఏ వాళ్ళ ఎందుకంటే వాళ్ళ జాతకాలన్నీ నాకు తెలుసు, వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు ఏంటనేది. కానీ ఐదేళ్ళు మన తడాకా చూపిద్దామంటే కొన్ని మన ప్రభుత్వ విధానాలు కొన్ని మనకు అడ్డుకట్టేసాయి. ఏటే అన్నీ అన్నీ చెప్తున్నా ఈ పని చేయలేకపోతుందని వీళ్ళందరూ అనుకుంటారు. మీరు అందరూ ఒక ఎన్ని తిప్పలు పడేవాళ్ళు, ఎన్ని కష్టాలు పడేవాళ్ళు. ఎందుకంటే కొన్ని పరిస్థితుల్లో కొన్ని చేయలేనటువంటి పరిస్థితులు ఉన్న ఉండేవి. అయినప్పుడు కూడా మన చేతనైనంత వరకు కొంతవరకు కూడా మనం ముందుకు తీసుకొని వెళ్ళాం. ఎప్పుడు కూడా మన అదే ఇదే పరిస్థితిలో మనకి రోడ్లు ఉన్నాయి చూడండి. రోడ్లు ఆ రోజు మనం ఎంత చేయగలిగింది చేస్తూ సుమారు రెండున్నర కోట్ల రూపాయల సొంత డబ్బు, నా రక్తం నేను ఈ రోడ్డుకు పెట్టాను. ఎప్పుడు కూడా రూపాయి రాలేదు, వన్ రూపీ రాలేదు. ఎవరైనా రాజకీయాల్లో సొంత డబ్బు ఇంట్లో ఆస్తులు అమ్మి ప్రజల కోసం రోడ్ల కోసం వేసినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయో చూడండి. కానీ పైపచ్చి ఏమన్నారు, ధర్మశ్రీ ఇంత తెప్పాడే అంత తెప్పాడు ఇలా అని లేనిపోని ఏం చెప్పడానికి లేదు. మరి ఎవరి దగ్గర చెప్పాను ఒకటి దగ్గర చెప్పడానికి తెచ్చేవారు కాదు. అంటే అంత దారుణమైనటువంటి పరిస్థితులు మనం చవి చూస్తాం. కానీ ఈరోజు అలా కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఎలాంటి వాళ్ళు అమర్కి బాగా వాళ్ళ తాతగారి దగ్గర నుంచి కూడా, గుడివాడ అప్పన్న గారి దగ్గర నుంచి కూడా అవగాహన ఉంది. రాజకీయాలు ఏ విధంగా చేయాలి, ఎవరిని ఏ విధంగా మోసగాడెవడు, మంచివాడెవడు, నిర్మలంగా పనిచేసేవాడెవడు, మర్మంతో పనిచేసేవాడెవడో నాకన్నా బాగా అమర్కి తెలుసు. కాబట్టి మనం మంచి నాయకత్వం ఈరోజు చోడవరానికి దొరికింది. అది నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని మాత్రం ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను నేను.
ఈరోజు మోసం చేస్తున్నటువంటి చంద్రబాబుని ఎండగట్టడం కోసం వాళ్ళ మేనిఫెస్టోలో ఒక పక్కేమో పవన్ కళ్యాణ్, ఒక పక్కేమో చంద్రబాబు, ఇద్దరు కూడా ఇన్ రైటింగ్లో రాసి సంతకాలు పెట్టి వారు రిలీజ్ చేశారు. అది ఎలా రిలీజ్ చేశారనేది ఇక్కడ బార్ కోడ్ ఇచ్చారు. ఇక్కడ ఇది ప్రతి ఒక్కరు కూడా మన సెల్లో మన ఈ బార్ కోడ్ని మనం ఫీడ్ చేసుకోవాల్సినటువంటి మనం ఇమీడియట్ ఫోటో తీసుకుంటే ఉన్నారు అందరూ కూడా సెల్లో మీరు తీసుకొని ఇది నొక్కితే మొత్తం చంద్రబాబు ఎంత మోసాలు చేశాడు. సూపర్ సిక్స్ అన్నాడు, తల్లికి వందనం అన్నాడు. తల్లికి వందనం మాట దేవుడే కానీ తండ్రికి ఎందరం ఇచ్చి తల్లికి వందనం బదులు తల్లికి పంగనామాలు పెట్టినటువంటి పరిస్థితి కూడా మనం క్లియర్గా చూసాం. ఇప్పుడే మా నాయకుడు చెప్తున్నాడు, కొన్ని టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్కి ఆ తల్లికి అంటే వాడు ఏంటంటే తల్లికి వందనం అనలేదు, మన అమ్మఒడి పడలేదని చెప్పాడు. నిజమే అది. ఆ కేంద్రీయ విద్యాలయాల్లో చదువుతున్నట్టు కుర్రోళ్ళకి పడలేదు. ఆ రోజు ఎంతమందికి అయితే ఇచ్చామో అంతమందికి అయితే ఈ రోజు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అన్నీ కూడా తల్లికి వందనం కాదు, సూపర్ సిక్స్ లో ఉన్నటువంటి ఆడబిడ్డ నిధి అన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి నెలకు పదిహేను వందల చొప్పున ఇచ్చేస్తున్నా అన్నారు. మరి ఈ పద్నాలుగు నెలలు ఎక్కడైనా ఇచ్చారనేది ఒకసారి చూడండి. ఆడబిడ్డ అంటే ఈ ఆడబిడ్డ ఎక్కడుందా బిడ్డ అని అడుగుతున్నారు. ఇప్పుడు ఏమయ్యంటే ఎందుకు లేరు అంటే లేదు, ఎవరికి మేము అధికారంలోకి వచ్చాక పద్దెనిమిది సంవత్సరాలు నిండలేదని చెప్తున్నారు. అధికారంలోకి వచ్చాకట ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండలేదట. ఎంత ఘోరం చూడండి, ఎంత పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. అంచేత మోసగాడని చెప్తున్నా. ఉచిత బస్సు అన్నాడు, ఆడవాళ్ళందరూ కూడా హాయిగా వెళ్ళిపోవచ్చు, కంకమాల గుడికి వెళ్ళిపోవచ్చు, సింహాచలం వెళ్ళిపోతారు. ఆ బస్సు ఎదురంటే మిస్ అయిపోయింది బస్సు, బస్సు ఏమో తుస్సు, ఆ ఉచిత బస్సు ఇక తుస్సు. అయ్యేదో రేపు నుంచి పెడతా అంటున్నాడు, ఎప్పటి నుంచి పెడతాడో తెలియదు. నేను నిన్న అమర్ చెప్పాడు మీటింగ్లో ఏంటంటే అది ఒక కిలోమీటర్ వెళ్ళడానికి ఫ్రీ బస్సు అని పెడతాడేమో, ఎన్ని దానికి ఎన్ని ఇబ్బందులు పెడతాడో అని చెప్తున్నాడు. వాస్తవానికి ఎలాగా నిరుద్యోగ భృతి అన్నాడు. ఆ నిరుద్యోగ భృతి అనేది ఏంటంటే ఆ భృతి లేదు, అతి లేదు, గతి లేదు. ఆ నిరుద్యోగ భృతి అది మృతి అయిపోయింది, లేదు అది. ఏ ఏ కార్యక్రమాన్ని చూడండి, అన్నదాత సుఖీభవ అని చెప్పాడు. అన్నదాత సుఖీభవకి ఇరవై వేల రూపాయలు ఇస్తాను అన్నాడు. ఎవరికైనా ఒక్కరికైనా రూపాయి ఇచ్చాడా? ఒక్క రూపాయి వచ్చిందా? అన్నదాత అనాథదాత అయిపోయాడు. రైతు భరోసా అనేది మనం పెట్టుకున్నాం. రైతు భరోసా ఆ రోజు భరోసాతో డబ్బులు వస్తాయని అనుకున్నారు. అప్పుడు ఆ రైతులందరికీ నిరాశ అయిపోయింది అనమాట. అంచేత ఇలా ఆడితే అన్నదాత సుఖీభవ పోయింది, ఏ ఒక్కటి కూడా వేయలేదు. ఒక నాలుగు వేలు నాలుగు వేలు ఆయన పెంచలేదు, మూడు వేలు మనం పెంచాం. ఆడు పెంచిందంతా వెయ్యే. ఆ రోజు అరవై ఐదు లక్షల మంది పెన్షన్ ఇచ్చేవారు, ఈ రోజు నలభై రెండు లక్షల మంది కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. దానికి రకరకాల కుక్క లింకులు, దానికి నానా రకాలైన లింకులు పెట్టి ఈరోజు అనేకమైనటువంటి కార్యక్రమాలు అవి కూడా పెన్షన్లు అన్ని కటింగ్లు పెట్టి ఈరోజు అన్నీ అమలు చేస్తామని వన్ ఇయర్ అయిన సందర్భంగా వాళ్ళు కటింగ్లు కొడుతున్నారు తప్ప ఎవరికి కూడా సరైనటువంటి ఇది ఇవ్వలేదు. ఇవన్నీ కూడా గ్రామ స్థాయిలో మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామ స్థాయిలో చంద్రబాబు మేనిఫెస్టోలో పెట్టింది మేనిఫెస్టో కాదు, అది మ్యాను అంటే మనుషులకి పేస్ట్ రాశాడు తప్ప అది మేనిఫెస్టో కాదు, అది వేస్ట్ అని మాత్రం మీ అందరూ కూడా గట్టిగా చెప్పవలసిన బాధ్యత మీ అందరిపై ఉంది. ఇది మండల స్థాయిలో ప్రతి మండలంలో ఇదే మీటింగ్లు పెట్టి చెప్పుకుంటూ అది మళ్ళీ గ్రామ స్థాయికి వెళ్ళి రచ్చబండ కార్యక్రమం ద్వారా ఈ నెల రోజులు కూడా త్వరితగతిన చోడవరం నియోజకవర్గం నుంచే ప్రారంభించాలనే ఉద్దేశంతో మొట్టమొదటి నియోజకవర్గ స్థాయి మీటింగు మండల స్థాయి మీటింగ్ అనుకున్నది మండల కమిటీ ఆధ్వర్యంలో, టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు చోడవరంలోనే ఇది ఏర్పాటు చేయడం, అది అనకాపల్లి జిల్లాలో మొట్టమొదటి చోడవరం నుంచి శ్రీకారం చుట్టడం చాలా చాలా మంచి వాతావరణానికి సూచిక ఇది. ఈ కార్యక్రమంలో ముందుకి ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది కాబట్టి సూపర్ సిక్స్ అనేది ఒకటి కూడా అమలు చేయలేదు. ఒక పెన్షన్ అనేది ఇచ్చే పెన్షన్ కూడా నాన్న కట్టింగ్లు పెట్టాడు. ఈ రోజు అన్ని అమలు చేస్తామని కట్టింగ్లు కొడుతున్నాడు. కట్టింగ్లు కొట్టే వాళ్ళకి రాజకీయ పదవులు ఏ రోజు కట్టింగ్ చేయాలనే దీంతో మన కంకణం కట్టుకొని ముందుకు అడుగులు వేయవలసినటువంటి అవసరం ఉందని కార్యకర్త సోదరులందరూ కూడా, నాయకులు అందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవన్నీ కాదు మండల స్థాయిలో మీటింగ్లు పెట్టేటప్పుడు స్థానిక సమస్యలు చాలా చాలా ఉన్నాయి. షుగర్ ఫ్యాక్టరీ ఒక్క రైతుకి రూపాయి ఇవ్వలేదు. రైతుల చేతేమో లక్ష టన్నులు ఆడారు, లక్ష టన్నులకు రూపాయి ఇవ్వలేదు. అది ఇంతవరకు కూడా రాలేని పరిస్థితి ఉంది. రేపు చూస్తే వచ్చే వచ్చే సంవత్సరానికి ఇనపొక్కలతో సహా షుగర్ ఫ్యాక్టరీని అమ్మే పరిస్థితి అమ్మేస్తారనేది మాత్రం నూటికి నూరు రూపాయలు నిజం. అంతేకాదు షుగర్ ఫ్యాక్టరీదే కాదు, ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు ఎక్కడ రోడ్లు అక్కడే ఉన్నాయి. మనం ఆ రోజు ఏదో సొంత డబ్బైనా సరే కార్యాలయం నుంచి నర్సీపేట వరకు రోడ్డు వేసాం కాబట్టి, కానీ లేకపోతే మిగిలిన కూడా చూడండి, ఇక నుంచి ఆరు నెలల అమ్మాయిని కానీ చోడవరం నుంచి వడ్డా తీసుకెళ్తే మధ్యలో డెలివరీ అయిపోయే ప్రమాదం ఉంది. చాలా చాలా దారుణం. అది ఒక చోడవరం దరిద్రం మరి ఏంటో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చినటువంటి ఏ నాయకులు కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉందో. ఆ రోజు మనం గ్రామ స్థాయిలో ఉన్నటువంటి గజపతినగరం నుంచి దుత్తాడ వెళ్ళే రోడ్డు కానీ, సింహాద్రిపురం వెళ్ళే రోడ్డు కానీ, గౌరవరం వెళ్ళే రోడ్డు కానీ, లంకవరం వెళ్ళే రోడ్డు కానీ, ఇవన్నీ కూడా లూప్ లైన్లు అన్నీ కూడా చేయగలిగాం. మెయిన్ రోడ్డు చేయలేనటువంటి పరిస్థితి. ఆ మెయిన్ రోడ్డు కాంట్రాక్ట్ అవ్వడానికి తెలుగుదేశం కళ్యాణదుర్గం ఎమ్మెల్యే ఇప్పుడు ఆయన అడుగుతున్నాం. అడిగితే బాబు మా రెండు కోట్లు దేవుడు ఎరుగురా బాబు, ఇస్తావో తెస్తావో, ముందు ఆ రోడ్లు వేయాలంటే వేయలేనటువంటి ఇవన్నీ కూడా మండల స్థాయిలో మనం తీర్మానం చేసి నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగే ఈరోజు ఉద్యోగులు కూడా ఎంత హెరాస్మెంట్ చేస్తున్నారంటే తెలుగుదేశం నాయకులు చాలా చాలా ఘోరంగా హెరాస్మెంట్ చేస్తున్నారు. దీనికి కారణం ఏంటి? ఒకడేమో తోచేస్తానంటాడు, ఒకడేమో నార తెస్తానంటాడు. ఆ వారికి ఆ నారా తోలు తీసే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఆ తీసే నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. తప్పనిసరిగా తీసే రోజులు ఆయనే వచ్చి డెఫినెట్ గా రేపు ముఖ్యమంత్రిగా అయ్యి మళ్ళీ వీళ్ళు ఎక్కడ పెట్టాలో, ఎక్కడ తొక్కాలో, ఎక్కడ మట్టాలో మట్టే పరిస్థితి తప్పనిసరిగా ఉంటుంది. అందుకనే మనం ఈ కెవ్వుని కేకేస్తే ఒకే ఒక మాట చెప్తే పెద్ద ఎత్తున ఎక్కడికెక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీరాజనాలు పడుతూ పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా వస్తున్నారు. ఆ రోజు నిజమే, ఆ రోజు ఏంటంటే వాలంటీర్లకి పూర్తి బాధ్యత పెట్టకపో పెట్టడం వల్ల మనకేంటో సరైన బాధ్యత మన మీద పెట్టలేకపోవడం వల్ల మన ఓటమి చెబుతుండడానికి కారణం. ఆ పరిస్థితి రాకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే పదే పదే ఆయన నోటితోటి చెప్పారు, కార్యకర్తలకు అనుగుణంగా, కార్యకర్తల మాటకు అనుగుణంగా, కార్యకర్తలు చెప్పే విధంగా నేను డెఫినెట్గా రేపు రానున్న రోజుల్లో అలా ముందుకు వెళ్ళి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ త్రివర్ణ పతాకం రెపరెపలాడే విధంగా డెఫినెట్గా మన అధికారంలోకి రాబోతున్నామని ఆయన చెప్పినటువంటి మాట ఆయన నిలబెట్టుకుంటారు. కాబట్టి మన అందరూ సమిష్టి కృషితో ఈరోజు ఎంత బాధపడుతున్నారంటే ఉద్యోగులు కాదు, కార్యకర్తలు కాదు, నాయకులు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు, తప్పుడు కేసులు పెట్టి కుళ్ళు కుతంత్రాలు కుట్రలే ప్రధానమైన ఎజెండా కింద పెట్టి ఆ దాని మీద ముందుకెళ్తున్నారు తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దాం, లేదు ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దాం, రోడ్లన్నీ బాగు చేద్దాం, స్థానికంగా ఉన్నటువంటి సమస్యలన్నీ నివృత్తి చేసే బాధ్యత తీసుకుందామని ఒక్క ఒక్క నిర్ణయం తీసుకోలేదు, ఒక్క ఒక మంచి ఆలోచన చేయలేదు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంగా చేసింది ఏంటంటే ముఖ్యమంత్రి స్థాయి దగ్గర నుంచి కింద ఉన్నటువంటి నాయకుల వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి కార్యకర్త ఎవడున్నాడు, వారిని ఏ విధంగా బొక్కలు వేయాలా, ఏ విధంగా కేసులు పెట్టాలా, ఏ విధంగా కేసులు బనాయించాలనే దీని మీద ముందుకెళ్తున్నారు. మీరు ధైర్యంగా ఉండండి. ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వం కానీ, జిల్లా నాయకత్వం కానీ మీకు ఎప్పుడు అండగా ఉంటుంది. అందులో చోడవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు అనేసరికి మీరు ఎవరు కూడా ఆధారపడక్కర్లేదు. ఎప్పుడు కూడా మీకు ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా ఇక్కడ అమరు ధర్మశ్రీ ఎప్పుడు మీకు అండగా ఉంటారనేది మాత్రం మర్చిపోవద్దని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లవలసిన బాధ్యత మండల స్థాయి నాయకత్వం ఇక్కడ ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా గ్రామ స్థాయిలో ఈ కార్యక్రమాలను నెల రోజులు కూడా సంపూర్ణంగా విజయవంతం చేసే విధంగా చర్చ ఆదర్శవంతంగా ఉంచి రేపు జూలై ఎయిత్ని రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుకలు కూడా ఘనంగా చేసే బాధ్యత తీసుకోవాలని ప్రతి నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై జగన్.